హలో అండి, అందరికీ వెరీ గుడ్ ఈవినింగ్ గైస్. మనకు తెలంగాణ స్టేట్ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు అయినటువంటి టీజీఎల్పిఆర్బికి సంబంధించి ఒక లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్ అనేది ఇక్కడ అందుతుందండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు తెలంగాణ స్టేట్ లెవెల్ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డుకు సంబంధించి మనకు టీజీఎస్ఆర్టీసీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది విడుదల కావడం జరిగింది. ఈ టీజీఎస్ఆర్టీసీ లైక్ టీఎస్ఆర్టీసీకి సంబంధించి చూసుకున్నట్లయితే మనకు రెండు పోస్ట్ కోడ్ నెంబర్స్తో ఈ నోటిఫికేషన్ అనేది విడుదల కావడం జరిగింది. Post code number 45 and post code number 46 అండి. ఇందులో పోస్ట్ కోడ్ నెంబర్ 45 వచ్చేసి drivers in Telangana State Road Transport Rate Corporation and 46 post code number వచ్చేసి శ్రామిక్ అండి. శ్రామిక్లో మనకు వెల్డర్ కానీ, ఫిట్టర్ కానీ, పెయింటర్ కానీ, డీజిల్ మెకానిక్ సంబంధించినటువంటి ఎవరైతే స్టూడెంట్ ఐటీఐ ట్రేడ్ సంబంధించినటువంటి క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళైతే అప్లికేషన్ పెట్టుకోవచ్చండి. అండ్ ఇక్కడ వేకెన్సీ వివరాలు వచ్చేసి డ్రైవర్ వచ్చేసి ఒక 1000 పోస్టులు అనేది ఉండడం జరిగింది. అండ్ 743 పోస్టులు వచ్చేసి శ్రామిక్ నుంచి అయితే రావడం జరిగింది. ఇక్కడ పే స్కేల్ విషయానికి వచ్చినట్లయితే, అంటే శాలరీ విషయానికి వచ్చినట్లయితే మనకు డ్రైవర్స్కి వచ్చేసి 20,000 నుంచి 60,000 మధ్య పే స్కేల్ ఉంటుంది. అండ్ శ్రామిక్ వాళ్ళకి 16,000 నుంచి 45,000 వరకు మనకు పే స్కేల్ అనేది ఉండడం జరుగుతుంది. టోటల్ వేకెన్సీ వచ్చేసి మనకు 1743 వేకెన్సీస్తో ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ కావడం జరిగింది. ఇక్కడ ఎప్పటి నుంచి అప్లికేషన్ పెట్టే కంటే ముందు మనకి ఎక్కడ అప్లికేషన్ పెట్టాలంటే మనకు టీజీఎల్పిఆర్బి టీజీపీఆర్బి ఏదైతే అఫీషియల్ సైట్ ఉందో అందులో మాత్రమే మనకు అప్లికేషన్ పెట్టడానికైతే ఛాన్సెస్ ఉంటాయి. ఇలాంటి ఆఫ్లైన్ ద్వారా మీరు అయితే అప్లికేషన్ అనేది పెట్టొద్దండి. ఖచ్చితంగా ఆన్లైన్ ద్వారానే పేమెంట్ కూడా ఉంటుంది అండ్ అప్లికేషన్ ఆన్లైన్ ద్వారానే చేయాల్సి ఉంటుంది. ఎప్పటి నుంచి అవైలబుల్గా ఉంటుందంటే మనకు 8th October 2025 onwards till 5 PM on 28th October 2025 వరకు అయితే మనకు అప్పటి వరకు లాస్ట్ డేట్ అనేది ఉండడం జరుగుతుంది. మీకు సంబంధించినటువంటి ఎలిజిబిలిటీ క్లియర్గా చెక్ చేసుకోండి. పీడిఎఫ్ కూడా కింద డిస్క్రిప్షన్లో పెట్టాను. అండ్ కొంచెం టెక్నికల్ ఇష్యూస్ వల్ల నేను ఫుల్ వీడియో అనేది చేయట్లేదండి. జస్ట్ మీకు ప్రెస్ నోట్ అందజేస్తున్నా. రేపటి వీడియోలో మీకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ అందిస్తానండి. ఎన్ని పోస్టర్స్ ఉన్నాయి అండ్ కాంటీజియస్ డిస్ట్రిక్ట్ క్యాడర్స్ వారికి ఎన్ని ఉన్నాయి, డ్రైవర్లో ఎన్ని ఉన్నాయి అండ్ శ్రామిక్ సంబంధించి ఎన్ని ఉన్నాయో అండ్ క్లియర్గా చెప్తాను. అండ్ డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ వేకెన్సీ వివరాలు కానీ, సెలక్షన్ ప్రొసీజర్ అనేది ఏ విధంగా ఉంటుంది, ఇన్స్ట్రక్షన్స్తో పాటుగా మీకు క్లియర్ కట్గా చెప్తాను. లేదంటే మనకు ఎల్పిఆర్బి సైట్ ఖచ్చితంగా ఉంటుంది, అఫీషియల్గా ఉంటుంది. మనకు కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. అక్కడి నుంచి కూడా మీరు ఇన్ఫర్మేషన్ అనేది చెక్ చేసుకోవచ్చు. అండ్ మనకు ఈ ఇన్ఫర్మేషన్ పాస్ చేసింది ఎవరంటే వివి శ్రీనివాస్ గారు, శ్రీనివాసరావు ఐపీఎస్ గారు, Chairman, Telangana State Level Police Recruitment Board, Hyderabad నుంచి ఈ ప్రెస్ నోట్ అందించడం అయితే జరిగింది. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు, ఇది వచ్చేసి డ్రైవర్కి సంబంధించినటువంటి అండ్ శ్రామిక్, ఎవరైతే శ్రామిక్ సంబంధించినటువంటి చేసి ఉంటారు, అంటే ఇందులో శ్రామిక్ అంటే మనకు ఫిట్టర్ కానీ పెయింటర్కి సంబంధించినటువంటి క్యాండిడేట్స్ వస్తారు. అండ్ డ్రైవర్కి సంబంధించి మీకు ఎలిజిబిలిటీ విషయం కానీ నార్మల్గా అన్ని విషయాలు రేపటి వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈ ఇన్ఫర్మేషన్ హెల్ప్ఫుల్ అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకి కూడా కొంచెం యూజ్ అవుతుంది.